కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ మంత్రులను విమర్శించే స్థాయి నీకు లేదు ఎమ్మెల్సీ కవిత అంటూ ఆగ్రహం వ్యక్తం చేసిన దుబ్బల సౌజన్య. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ మంత్రులను విమర్శించే స్థాయి మీది కాదు జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు దొబ్బల సౌజన్య పేర్కొన్నారు. 10 ఏళ్ల మోసపూరిత హామీలతో అధికారం చెలాయించి ఇష్టారాజ్యంగా వ్యవహరించి అనేక కుంభకోణాల్లో ఉండి ఈనాడు కాంగ్రెస్ పార్టీని విమర్శించడం సిగ్గుచేటన్నారు. నగర మేయర్ పూనకొల్ల నీరజ. ఖమ్మం జిల్లా ఖమ్మం కాంగ్రెస్ పార్టీ కార్యాలయం సంజీవరెడ్డి భవన్ నందు మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించారు. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఖమ్మం విచ్చేసి ఖమ్మం అభివృద్ధిపై, ఖమ్మం మంత్రులపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు వెంటనే విరమించుకోవాలని, లేని పక్షాన మీపై మహిళా కాంగ్రెస్ ధీటుగా స్పందిస్తుందని తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఖమ్మం జిల్లాలో అభివృద్ధి అంటే కాంగ్రెస్ పార్టీ మీ 10 ఏళ్ల అధికారంలో ఉండి ఏ ఒక్క పని, ఏ ఒక్క హామీని నెరవేర్చని మీరు ఈరోజు తైతక్క మాటలు మాట్లాడుతూ కాలం ఎల్లపుచ్చుకుంటున్నారు. మీ పార్టీ ఎమ్మెల్యేలు, మీ మాజీ మంత్రులు, మీ మాజీ ఎమ్మెల్యేలు ఏ ఒక్కరూ కూడా తెలంగాణ రాష్ట్రానికి చేసింది ఏమీ లేదన్నారు. 10 ఏళ్లు రాజభోగాలు అనుభవించి ఈనాడు రాష్ట్రాన్ని ఆబాసుపాలు చేసి అప్పుల పాలు చేశారు. ఖమ్మం వచ్చి కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజలను మాయపుచ్చాలనుకుంటే చూస్తూ ఊరుకోమని కాంగ్రెస్ పార్టీ నాయకులు గట్టిగా హెచ్చరించారు.
ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ఉద్దేశం మేయర్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా కవితక్క నిన్న రావటం జరిగింది. సారీ, కవితక్క అంటున్నా, కవితక్క కాదు తైతక్క. తైతక్కలాడటానికి వచ్చి తైతక్కలాడినట్టుగానే మాట్లాడింది. ఎందుకంటే కళ్ళుండి చూడలేని కబోదిలాగా ఈ రోజు ఖమ్మం జిల్లా అభివృద్ధి గురించి, మంత్రుల గురించి మాట్లాడటం నిజంగా సిగ్గుచేటు అనమాట. ఎందుకంటే ఈ రోజు కవితక్క మాట్లాడిన మాటలో ఒక్కటి కూడా నిజాలు లేవు. మీరు ఆ రోజు 10 సంవత్సరాలు అధికారంలోకి అబద్ధపు మోసపూరిత మాటలతో వచ్చి ఒక్క పని కూడా చేయకపోగా ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం గురించి విమర్శించే అంత నైతిక హక్కు కూడా నీకు లేదు. నువ్వు ఎందుకు మాట్లాడినవో కూడా మాకు అర్థం కావట్లేదు. రా, నువ్వు మామూలు నీ నాయకుల దగ్గరికి కాదు, మా దగ్గరికి రా. ఖమ్మంలో అభివృద్ధి ఏం జరుగుతుంది, ఖమ్మం జిల్లాలో ఏం జరుగుతుంది అనేది మేము చూపిస్తాం. ఈ రోజు సన్న బియ్యం వల్ల నువ్వు పేదవాళ్ళ ఇంటికి రా, బడాబాబుల ఇంటికి కాదు పోవాల్సింది. పేదవాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ ఇంట్లో వాళ్ళని అడిగితే చెప్తారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెడితే నువ్వు ఏ విధంగా మాట్లాడుతున్నావో, కళ్ళుండి కబోదిలాగా మాట్లాడుతున్నావో మాకు అర్థం అవ్వట్లేదు. ఇంకొక విషయం, కవితక్క ఒకటే మాట మాట్లాడింది, ఏమంటే మహిళలకు ఏం చేయలేదని. ఏం చేయలేదు మహిళలకి? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన రెండో రోజే మహిళలకి ఫ్రీ బస్ సర్వీస్ ప్రవేశపెట్టింది. అంతేకాకుండా ఈ రోజు మహిళలందరూ కూడా ఆర్థిక అవసరాలకి పనికొచ్చే విధంగా మహిళల్నే మహారాణులుగా చేయాలి, వాళ్ళకి ఆర్థిక స్వావలంబన కల్పించాలని చెప్పేసి ఈ రోజు వాళ్ళకి ఇందిరా డైరీ అనేది ఖమ్మం జిల్లాలో బోనకల్ మండలంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టడం జరుగుతుంది. దాంతో పాటు మహిళలకి ఈ రోజు 200 యూనిట్ల వరకు గ్యాస్, 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ ఇవ్వడం జరిగింది. 500కే గ్యాస్ సిలిండర్ వచ్చింది. ఇవన్నీ మీకు కనిపించట్లేదా? మీ కళ్ళు పోయినాయా అని అడుగుతున్నావు. లేదా మీ నాయకులు మీకు చెప్పట్లేదా? నువ్వు లిక్కర్ స్కామ్ లో ఇరుక్కొని లిక్కర్ రాన్లాగా పేరు పొంది నువ్వు కొన్ని నెలలు తీహార్ జైల్లో ఉండొచ్చి నీదేదో నువ్వు చూసుకోక ఎందుకమ్మా వచ్చి ఖమ్మం ప్రజల్ని గెలుపుతావు? ఖమ్మం ప్రజలు ముగ్గురు మంత్రుల గురించి కాదు, కనీసం ఖమ్మం కాంగ్రెస్ కార్యకర్త గురించి కూడా మాట్లాడే హక్కు కానీ నైతిక హక్కు కానీ నీకు లేదని చెప్పేసి తెలియజేసుకున్నాం. ఈ రోజు నువ్వు మాట్లాడిన మాటలు, ఈ రోజు మేము ఎందుకు మాట్లాడుతున్నాం అంటే నువ్వు మాట్లాడిన ఒక్క మాట కూడా నిజం లేదు, కరెక్ట్ లేదు కాబట్టి. ఇంకొకటి, సత్తుపల్లి లింగాల్లో నువ్వు మాట్లాడుతూ నువ్వు మాట్లాడింది బీజేపీ నాయకుల్ని తలుచుకున్నావు, సత్తుపల్లి నాయకుల్ని, మా కాంగ్రెస్ నాయకుల్ని తలుచుకున్నావు. లాస్ట్ కి నీ పక్కనోళ్ళు చెప్తే నువ్వు సండ్ర వెంకట వీరయ్య గారి పేరు చెప్పినావు. అంటే నీకు సత్తుపల్లి అనగానే గుర్తొచ్చేది ఎవరంటే కాంగ్రెస్ నాయకులు. అదొక్కసారి తెలుసుకో. అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నీ ఇష్టం వచ్చినట్టు పోవడానికి వేరే వేరే జిల్లాలు కాదు, ఇది కాంగ్రెస్ జిల్లా, ఖమ్మం జిల్లా. ఇకపోతే భద్రాచలంలో మాట్లాడింది ఏంటంటే, భద్రాచలంలో మళ్ళీ అసలు ఉప ఎన్నిక ఎందుకు వస్తుంది? మిమ్మల్ని మీ పార్టీని మోసం చేసి వెంకట్రావు గారు పార్టీ మారారు అంటున్నారు. అసలు మీ పార్టీ మీరు కదా మోసం చేసి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళని మీ దాంట్లోకి తీసుకొని మీరు కదా ఫామ్ చేసింది. ఆ రోజు దళిత ముఖ్యమంత్రిని చేస్తానని చెప్పి మీ నాన్న చేరెక్కి మీరు చేసిన పనులన్నీ కూడా ప్రజలకు తెలియదు అనుకోవద్దు. ఇంకోటి ఏంటంటే మీరు ఆ పనులు చేసేది కాక ప్రజల కోసం మీరు ఏం చేశారని అడుగుతున్నాం. రైతుల గురించి మాట్లాడుతున్నారు. ఆ రోజు మీ నాన్న వడగండ్ల వాన వచ్చి ఆ మొక్కజొన్న పంటలు పాడుతున్నాయంటే ఖమ్మం జిల్లా వచ్చి అంతిస్తాం ఇంతిస్తాం అని చెప్పి అటు నుంచి అటే పోయింది. కానీ ఇంతవరకు కనీసం ఆ పంట నష్టం ఇచ్చిన పాపాన పోలేదు. కానీ మా కాంగ్రెస్ ప్రభుత్వం అనుకోని వరద నష్టం వస్తే ఆ వరద నష్టం ప్రతి ఒక్కళ్ళ అకౌంట్ లో కూడా వరద నష్టం వేసి మళ్ళీ వరదలు రాకుండా ఉండటానికి ఖమ్మం ప్రజలకి ఏ విధంగా చేయాలో ఆ దిశగా వెళ్తున్నటువంటి మా మంత్రుల గురించి మాట్లాడే నైతిక హక్కు నీకుందా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. నీకు ఏం హక్కు ఉంది, నీకు ఏం అర్హత ఉందని చెప్పేసి నువ్వు వచ్చి మన ఖమ్మం జిల్లా ప్రజల కోసం మాట్లాడుతున్నావు, ఖమ్మం జిల్లా కాంగ్రెస్ గురించి మాట్లాడుతున్నావు. రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడే అంత నీకుందా అసలు? జపాన్ లో ఉంటే ఏంటి? జపాన్ ఎందుకు వెళ్ళారు ఆయన? ఇక్కడ మీరు చేసిన అప్పుల కుప్పం లాంటి రాష్ట్రంలోకి మళ్ళీ పెట్టుబడులు తీసుకురావడానికి ఈ రోజు జపాన్ వెళ్ళారు. అంతేగాని అక్కడ ఏదో ఎంజాయ్ చేయడానికి వెళ్ళలేదు. మీకులాగా చేపలు ఎక్కి తిరగట్లేదు మా నాయకులు. కానీ ఈ రోజు ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఈ రోజు ప్రజల్లో ఉంటున్నారు. వాళ్ళు లాస్ట్ టైం మీ ప్రభుత్వంలో వాళ్ళు చేపలు ఎక్కి తిరిగారు, కానీ ఈ ప్రభుత్వంలో వాళ్ళు ప్రజల మధ్య ఉంటున్నారు నాయకులు కానీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ. అలాంటి పాలన ఈ రోజు ప్రజాపాలన అందిస్తుంటే కంటగింపుగా ఉండి కళ్ళు చూడలేక నువ్వు మాట్లాడుతున్న మాటలు బేషరతుగా నువ్వు వెనక్కి తీసుకోకపోతే మాత్రం ఇంకొకసారి ఖమ్మం జిల్లా కూడా రావని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. మాట్లాడటానికి నాలుక, పట్టుకోవటానికి మైకు చెయ్యి కూడా ఉండదని చెప్పేసి మేము గంటాపుగా చెప్తూ మళ్ళీ ఇంకొకసారి ఖమ్మం జిల్లా వస్తే నువ్వు ఒక్కసారి ఖమ్మంలో ఏం అభివృద్ధి జరిగింది తెలుసుకొనిరా, లేకపోతే అసలు రామాకని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ప్రెస్ మీట్ కి వచ్చిన మేయర్ గారికి, డిస్టిక్ మహిళా అధ్యక్షురాలు సౌజన్య గారికి, నగర మహిళా నాయకురాళ్ళకి, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం అండి. నిన్న కవిత గారు వచ్చి ఏది పడితే అది మాట్లాడేసి వచ్చామా మాట్లాడామా వెళ్ళామా అన్నట్టు మాట్లాడేసి వెళ్ళిపోయారు. కానీ ఆ మాట్లాడిన దాంట్లో ఏ ఒక్క మాట కూడా నిజం లేదండి. నిన్న మీ ముగ్గురు మంత్రులు ఏం చేస్తున్నారు, ఏం చేయట్లేదు, ఖమ్మంని ఏం అభివృద్ధి చేయట్లేదు అని మాట్లాడుతున్నారు. అమ్మ కవిత గారు, మీరు, మీ నాన్నగారు, మీ అన్నగారు, మీ బంధువర్గం అంతా కలిపి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుంపట్లోకి నెట్టేసి వెళ్ళిపోతే మా ముగ్గురు మంత్రులు మరియు మా ముఖ్యమంత్రి గారు ఆ అప్పుల కూడికల్లో నుండి రాష్ట్రాన్ని బయటపడేలాగా ప్రయత్నాలు, విశ్వ ప్రయత్నాలు చేసుకుంటూ కష్టపడుతూ తిరుగుతున్నారమ్మా. అది తెలుసుకుంటే మీరు చాలా మంచిది. మళ్ళా మహిళలకి ఏం చేయలేదు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మాట్లాడుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వమే కదమ్మా సంవత్సరం నుంచి మహిళలకు ఉచిత బస్సు ఇచ్చింది, 200 యూనిట్ల కరెంట్ ఫ్రీ ఇచ్చింది. నిన్నకు నిన్న నువ్వు వచ్చి ఖమ్మంలో ఏది పడితే అది పిచ్చివాగుడు వాగుతా అంటే రెండు విభాగాల్లో కాంగ్రెస్ మహిళలకు రెండు విభాగాల్లో క్యాన్సర్ ట్రీట్మెంట్ ఫ్రీగా చేస్తున్నట్టు నిన్న అనౌన్స్ చేసింది గవర్నమెంట్ మహిళలకి. మీరు ఇలాంటివి ఈ 10 ఏళ్లలో ఏ ఒక్కటన్నా మహిళలకి పర్టికులర్ గా మేము ఇది చేసాం, దీనివల్ల మహిళలకి ఇది ఉపయోగం ఉంది అని ఒక్కటెత్తి చూపించాక మాట్లాడాలమ్మా మీరు. కాంగ్రెస్ గవర్నమెంట్ అది చేయలేదు, ఇది చేయలేదు, మీరేం చేశారో చెప్పండి, మేము ఫలాన్ని చేసాం, వాళ్ళు అలా చేయట్లేదు అని చెప్తే బాగుంటది. కానీ వీళ్ళు అది చేయలే, వాళ్ళు అది చేయలే, మేము అది చేస్తాం, మేము ఇది చేసినాం, మీరు అప్పుల్లోకి నెట్టేసి వెళ్ళిపోతే మేము దాంట్లో నుంచి బయటికి తీసుకురావడానికి నానా కష్టాలు పడుతూ నానా దేశాలు తిరుక్కుంటూ కష్టపడుతున్నారు. మెచ్చుకోకపోగా పైపిచ్చి మీ పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. ముందు మీ కేసులు మీరు అది చూసుకున్నాక తర్వాత వచ్చి మమ్మల్ని అనడానికి ప్రయత్నించండి, అప్పుడు వేలెత్తి చూపించండి. మేము కష్టపడుతున్నప్పుడు వేలెత్తి చూపిస్తే ఇక్కడ ఎవరు కూర్చొని పడే వాళ్ళు అయితే లేరు. దయచేసి ఇంక నుంచి చదువుకున్న వాళ్ళు, విజ్ఞత ఉన్న వాళ్ళు ఆలోచించి మాట్లాడండి. ఎవరు ఇక్కడ వింటూ కూర్చోరు. దెబ్బకి దెబ్బ, మాటకి మాట అన్నట్టు మేము తిరిగి మాటలు ఇస్తాం మీకు కూడా. దయచేసి ఆలోచించి మాట్లాడాలి ఇంక నుంచి. Thank you అండి.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.